స్టెప్ బై స్టెప్ మీకు విజిబిలిటీ ఉంటుంది. మీరు ఆ వీడియో ప్లేలో ఆప్షన్.
ముందుగా మనం ఈ జిఎల్ లెవెన్ మిషన్లో బ్యాక్ సైడ్ ఇది బ్యాటరీ అండి. దీనికి ఇక్కడ ఒక స్క్రూ ఉంటుంది, కూడా రిమూవ్ చేసుకోవాలి. ఇక్కడ రెండు స్లాట్లు ఉంటాయండి. ఇటు సైడ్ ఉన్న స్లాట్లోనే మన సిమ్స్ సపోర్టింగ్ అండి. ఇది రెండు సిమ్లు అండి. ఇది ఈ కింద ఉన్నది సిమ్ టూ అండి, పైన సిమ్ వన్. ఈ కట్టింగ్లన్నీ పైకి ఉండాలండి. తర్వాత ఈ క్యాప్ క్లోజ్ చేసుకోవాలి. బ్యాటరీ.
రాజు ఎక్కడెక్కడ ఏంటో మరి.
ఇవాళ విశాఖపట్నం జిల్లాలో ఈ పాస్ యంత్రాల అమలులో భాగంగా దాదాపు ఒక రెండు వందల మందిని మనము డీలర్లందరినీ కూడా వివిధ మండలాల నుంచి పిలిచి కలెక్టర్ ఆఫీస్లో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. దీన్ని టేకప్ చేసింది టెక్నికల్ వాళ్ళు, విజన్ టెక్ వాళ్ళు. ఫస్ట్ ఫేజ్లో మనము విశాఖపట్నం జిల్లాలో దాదాపు కరెక్ట్గా మనకు రెండు వేల పన్నెండు షాపులకు కాను ఫస్ట్ ఫేజ్లో ఆరు వందల యాభై నాలుగు షాపుల ద్వారా ఈ పాస్ యంత్రాల ద్వారా మనం ప్రజా పంపిణీని చేపట్టడం జరిగింది. అది సక్సెస్ఫుల్గా చేశాము. దాదాపు ఇప్పుడు నాలుగు వందలు మిషన్స్ మనకు వస్తాయని చెప్పారు.